నమస్తే. ఈ నెలలో ఖగోళంలో ఒక అద్భుతం జరగబోతోంది. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరున అంటే ఫాల్గుణ మాసంలో కృష్ణపక్ష అమావాస్య తిథి నాడు అరుదైన వలయాకార సూర్యగ్రహణం సంభవిస్తుంది. ఇది భారతదేశంలో కనిపించదు. ఈ గ్రహణం ధనిష్ఠా నక్షత్రంలో కుంభరాశిలో జరుగుతుంది. గ్రహణం ప్రారంభ సమయం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు. ఇది కంకణ సూర్యగ్రహణం. ముందుగా చెప్పినట్లు ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. దక్షిణాఫ్రికా, బొట్స్వానా, జాంబియా, జింబాబ్వే, మొజాంబిక్, నమీబియా, మారిషస్, టాంజానియా, దక్షిణ అమెరికాలోని కొన్ని ప్రాంతాలు, చిలీ మరియు అర్జెంటీనా మరియు అంటార్కిటికాలో కనిపిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాశులకు మంచి ఫలితాలు, కొన్నింటికి అశుభ ఫలితాలు ఉంటాయని పెద్దలు ముందుగా వాటిని సూచించారు.
ముందుగా మేషరాశి వారికి కెరియర్ ముందుకు సాగడానికి అవకాశాలు, ఉద్యోగ మార్పుతో పాటు కొత్త బాధ్యతలు ఉంటాయి. ఆత్మవిశ్వాసం, నాయకత్వ సామర్థ్యాలు పెరుగుతాయి. వ్యాపారవేత్తలకు ఈ కాలం బాగుంది. మిథున రాశి వారికి నిలిచిపోయిన పనులు అవుతాయి. ఆర్థిక విషయాలు మెరుగుదల, కమ్యూనికేషన్, రచన, మీడియా, వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు చాలా బాగుంటుంది. కొత్త ప్రణాళికలు విజయవంతమవుతాయి. సింహరాశి వారికి గౌరవం, ప్రతిష్ట పెరుగుతుంది. ప్రభుత్వం, పరిపాలన, నిర్వహణతో సంబంధం ఉన్న వారికి అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశం. అంతర్గత బలం బలంగా ఉంటుంది మరియు నాయకత్వ లక్షణాలు పెరిగి విజయవంతంగా పనులు సాగుతాయి. తులారాశి వారికి ఆర్థిక సమతుల్యత, భాగస్వామ్య సంబంధిత పనులలో లాభాలు, వైవాహిక జీవితం బాగుంటుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు ఉంటుంది. పెండింగ్లో ఉన్న డబ్బును తిరిగి పొందడం జరుగుతుంది. శుభాలు కలుగుతాయి. ఉన్నత విద్య, ఆధ్యాత్మిక కార్యకలాపాలు, దూర ప్రయాణాలు, విదేశాలకు సంబంధించిన విషయాలలో విజయం. ఇక కొంతమేర అశుభ ఫలితాలు ఉన్న రాశులు. వృషభ రాశి వారికి ఆర్థిక విషయాలలో జాగ్రత్త, అనవసరమైన ఖర్చులు, పెట్టుబడులలో నష్టాలు ఉంటాయి. కుటుంబంలో ఉద్రిక్త పరిస్థితులు ఉండొచ్చు. ఓర్పు చాలా అవసరం. నిదానంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరం. కర్కాటక రాశి వారికి మానసిక ఒత్తిడి, భావోద్వేగ ఒడిదుడుకులు ఉంటాయి. కుటుంబంలో విభేదాలు, కార్యాలయంలో అపార్థాలు సంభవించవచ్చు. ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ అవసరం. కన్యారాశి వారికి పనిలో ఒత్తిడి పెరుగుతుంది. కెరియర్లో అడ్డంకులు, సహోద్యోగులతో విభేదాలు, ఆరోగ్యరీత్యా అలసట ఎక్కువ అవుతుంది. ప్రధాన నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. వృశ్చిక రాశి వారికి ఆకస్మిక మార్పులు, మానసిక అశాంతి, వెన్నుపోటు, శత్రువులు అధికమవడం జరగచ్చు. ఆర్థిక నష్టం, జాగ్రత్త, స్వీయ నియంత్రణ అవసరం.
మకర రాశి వారికి కార్యాలయంలో ఇబ్బందులు, సీనియర్ అధికారులతో విభేదాలు, పనిలో జాప్యం, మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఓర్పుగా ఉండడం చాలా ముఖ్యం. కుంభరాశి వారికి గందరగోళం, అనిశ్చితిని సృష్టించవచ్చు. స్నేహితులు, వ్యాపార భాగస్వాములతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఏవైనా ముఖ్యమైన పత్రాలు, పెట్టుబడులతో జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి వారికి మీనరాశి వారికి ఈ గ్రహణం భావోద్వేగంగా సవాలుగా ఉండవచ్చు. మానసిక ఒత్తిడి, నిద్రలేకపోవడం, ఆత్మవిశ్వాసం తగ్గడం వంటివి అనిపించవచ్చు. ఫలితాలు ఇచ్చిన వారు Samskar Rajesh, Samskar Foundation chairman. Repeat, ఫలితాలు ఇచ్చిన వారు samskar Rajesh, chairman, Samskar Foundation.